అసలు ప్రపంచంలో ఎవరైతే ఇద్దరు ముందు అసలు నోట్లోంచి మాట రాదు వాళ్ళు ఇద్దరు కింద ఉన్నారు మీరు అరిస్తే ఇంకా వచ్చేది కూడా రాదు నాకు అసలు త్రివిక్రమ్ గారి త్రివిక్రమ్ గారి ముందు కానీ తారకన్న ముందు కానీ మాట్లాడాలంటే భయం కొంచెం మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి అరవకుండా ఉంటే నేను ఎలా ఉంది ఆంబియన్స్ అంతా అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా హృతికార్ని గారిని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా రేపు సినిమా కూడా అలానే ఉంటుంది ఎవరన్నా హిందీ డబ్బింగ్ సినిమానా ఇది అది అంటే ఇదే చెప్పండి పొతిని ప్రోమో చూశారు కదా ఏదైనా లిప్సింగ్తో సహా అంతా ఒక ప్రాపర్ తెలుగు సినిమా ఇది థియేటర్లో నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఆయన్ ముఖర్జీ గారు తెలుగు ఆడియన్స్ కంటే ఆమె తెలుగు డైరెక్టర్ ఇప్పటిదాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తార అని అని అందరు ప్రౌడ్గా ఫీల్ అవుతారు రేపు బయటికి వెళ్ళేటప్పుడు అందుకే ఈ మిగతా అన్నిటి గురించి ఆలోచించకండి ప్రాపర్ తెలుగు సినిమా మనం హృతిక్ గారిని తెలుగు ఇండస్ట్రీలోకి వెల్కమ్ చేస్తున్నాము అది ఎంత గ్రాండ్గా వెల్కమ్ చేస్తున్నాము అనేది ఫోర్టీన్త్ మీరు చూపించాలి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున లాస్ట్ ఇయర్ దేవరాకి ఎంత ప్రేమ చూపించామో దానికి పదింతలు చూపించాలి అన్న పవర్ ఇండియా అంతా తెలియాలంటే మీరు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ కంటే పదింతలు చూపించాలి గుర్తుపెట్టుకోండి హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వస్తుందో దానికంటే ఒక్క రూపాయన మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున గుర్తుంది కదా హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ కంటే మన నెట్ ఎక్కువ ఉండాలి దేవరా కంటే పదింతలు ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి ఇది మీ బాధ్యత ఈసారి అన్న కాలర్ ఈ రోజు మన కోసం ఎగరేసారు మనం ఇప్పుడు అన్న ఇండియాలో కాలర్ ఎగరేలా చేయాలి మీరు చెప్పినట్టు సినిమాని తీసుకొచ్చాం గ్రాండ్ గా ల్యాండ్ చేస్తున్నాం ఇక మీతో బాధ్యత అంతా మీదే గుర్తుపెట్టుకోండి మేమే వదిలేస్తున్నాం మద్నాలుగోదోసం నేను చెప్పాలంతా చెప్పాను ఆ సినిమా మాత్రం చాలా బాగుంది మీరు సినిమా చూసిన తర్వాత షాక్ అవుతారు అదైతే గ్యారంటీ ఏ మాత్రం సినిమా బాగలేదన్నా మాములుగానే తిట్టడం అలవాటే కదా నన్ను దాని పదింతలు తిడుతురు కానీ కానీ సినిమా చూసిన వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వరు బయటకెళ్ళిన తర్వాత అద్భుతమైన తెలుగు సినిమా చూసామని అనుకోకపోతే ఇంకెప్పుడు మైక్ పట్టుకుని సినిమా చూడండి అనగానే మిమ్మల్ని వంశీ గారు నేను చెప్పిన దాంట్లో అస్సలు తప్పులేదు మీ మాటలకి విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు ఇంకా ఫ్యాన్స్ పెరిగిపోయారు నాకు తెలిసి ఇదంతా త్రివిక్రమ్ గారి సహవాసం వల్ల జరిగినట్టుంది వంశీ గారు మాటలు రచయితగా కూడా త్వరలోనే పరిచయం కాబోతున్నారని నాకు అనిపిస్తుంది సో మచ్ టీవీ షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్